ఎవరికైనా రాసి పెట్టిండాల. భగవంతుడు దాదాపు పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో నందికొట్కూరు నియోజకవర్గం కేవలం మూడు సార్లు మాత్రమే తెలుగుదేశం గెలిచింది. అయితే ఇరవై సంవత్సరముల తర్వాత నందికొట్కూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుసదన్న ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గర్వంగా తలెత్తుకొని ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఈసారి జయసూర్యన్న గెలిచాలని కష్టపడిన ప్రతి కార్యకర్తకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రాంతం చాలా దూరం అనుకుంటారు నందికొట్కూరుకి, కానీ నాకు ఫస్ట్ ఫోన్ కాల్ వచ్చింది నన్ను డిక్లేర్ చేసిన తర్వాత నా గ్రా ఈ గ్రామం నుంచి దళిత సోదరులు నాకు ఫోన్ చేశారని చెప్పేసి ఈ సందర్భంగా గర్వంగా చెప్తున్నా. అన్నా, ఖచ్చితంగా మనం ఈసారి నందికొట్కూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడే విధంగా మా వంతు సహాయ సహకారాలు చేస్తామని చెప్పేసి నాకు మోరల్ సపోర్ట్ ఇచ్చినటువంటి గ్రామం ఇది. అంతేకాకుండా ఈ గ్రామానికి కావాల్సినటువంటి సదుపాయాలన్నింటిని కూడా ఉన్నటువంటిది మీరు చెప్తున్నారు. దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఇది ఓపెనింగ్ నోచుకోలేదని, కానీ ఎవరేం చేసినారో నాకు తెలియదు, కానీ నాకైతే క్లియర్ చేయడానికి ఒక వారం అయితే అయిపోయింది. కాబట్టి అంతేకాకుండా ఈ గ్రామానికి వరదలు వచ్చినప్పుడు కూడా దాదాపు మోకాళ్ళ లోతుల నీళ్ళు ఖాళీలో కూడా అంత తిరిగి కూడా ఇక్కడ నష్టపోయినటువంటి రైతు కుటుంబాలను అన్నింటిని కూడా వాళ్లకు చేయూతనిచ్చి ఆదుకున్నటువంటి సంతృప్తి కూడా నాకు మిగిలిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇదే గ్రామానికి కూడా సబ్ స్టేషన్ నన్ను ఎవరు అడగలేదు, ఏ ప్రజాప్రతినిధులు ఎవరు అడగలేదు. కానీ మండలం ఒక దుద్యాల విలేజ్ అంటే ఒక హిస్టరీ ఉన్నటువంటి విలేజ్, దీనికి తగిన గుర్తింపు ఇవ్వాలా, నాకు రాజకీయాలతో సంబంధం లేదని సబ్ స్టేషన్లు అన్ని కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అయితే మల్లారెడ్డి అన్న నేను సీసీ రోడ్లు ఇరవై ఐదు లక్షలు ఇచ్చినే అన్న నాకు సాలవు, ఎప్పటి నుంచో మాకు సుదీర్ఘంగా సుంకులమాకు గుడి కాడికి సీసీ రోడ్డు కావాలని చెప్పి అడిగితే మళ్ళా ఆయనకు అరవై లక్షలు మంజూరు చేయడం జరిగింది. దానికి సర్పంచ్ గారు కూడా తీర్మానం ఇచ్చారు, మండల పార్టీ తీర్మానం ఇచ్చారు, మండల కమిటీ కూడా తీర్మానం ఇచ్చింది. ఆ పనులు కూడా త్వరితగతిన పూర్తి చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఏదేమైనప్పటికీ కూడా స్థలదాత ఇందాక దూరము మసీదులు అన్నింటిలో పోతున్నాయి అంటున్నాడు, కానీ ఏం పోవనా, ఎందుకంటే గ్రామం పెరుగుతుంది, విస్తరణ కూడా బహువేగంగా జరుగుతుంది. ఆత్మకూరు సమీప గ్రామమే కాబట్టి అటువంటి ఆటంకాలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. మనకు నిర్దిష్టమైనటువంటి పోలీస్ వ్యవస్థ ఉంది, ఖచ్చితంగా ప్రతిష్ట చేస్తాం, ఎక్కడైనా సరే సెక్యూరిటీ ఇచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ వేసవి కాలంలో ఈ గ్రామాల్లో తాగునీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎండిఓ గారు ముందస్తు ప్రణాళికలతో ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఇందాక